మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతా మందిర్లో ధనుర్మాస పాశుర ఆధ్యాత్మిక బోధనలు జరుగుతున్నాయి. శ్రీమాన్ ఫణ్కుమారాచార్యులు ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా ఐదవ రోజు ఐదవ పాశురాన్ని ప్రవచించారు. ఆండాల్ అమ్మవారిని స్తుతిస్తూ పూజలు నిర్వహించారు. కార్యక్రమాలను ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, కార్యదర్శి జీవిడి ప్రసాద్లు పర్యవేక్షిస్తూ ధనుర్మాస ఉత్సవాలలో భక్తులు విరివిగా పాల్గొని గోదా రంగనాథుల దీవెనలు అందుకోవాలని కోరారు.
పొర్లయ్య ఇదేనా కాదు, వేరే పేరు ఏదైనా ఉండొచ్చు కాక, కానీ ఆ ముందు కాస్త శ్రీమాన్ అన్నాం అనుకోండి, శ్రీమంతుడు అయిపోతాడు. అలాగా మాయన అన్నాం అనుకోండి, మాయన అన్నాం అనుకోండి, మాయన మాయన అంటే అది గొప్ప అర్థం వస్తుంది. అలా కాకుండా ఓ అనుకుంటారు, అది వేరే విషయం. మా అన్ని మొత్తం ఉంది, అదే సాగిదట. పాసురంలో అనుసంధానం పరిపాలించింది మధురాపట్నం అంట. అలాగే వామనమూర్తిగా స్వామి వచ్చి ఆ వామనావతారం, ఆ త్రివిక్రమ ఆ అవతారం మన ఉపసంహారం అయ్యాక ఆయన కొంతకాలం తపస్సు చేశాడట. ఆ తపస్సు చేసిన ప్రదేశము ఈ మధురాపట్నం అన్నమాట. అటువంటి యొక్క మధురా నగరంలో స్వామి ఎన్నెన్ని మాయలు చేశాడో మన వాళ్ళు తాయే ఆ మధురాపట్నంలో ఒక దీపంలాగా ప్రకాశింపజేశాడట. అటువంటి స్వామి ఆ పరమపదంలో ఉన్నాడు కాస్త ఇక్కడికి వచ్చి ఈ లోకంలో ఈ వ్రేపల్లలో వచ్చి ఇక్కడ ఒక చక్కని జ్యోతి ప్రకాశంగా ప్రకాశిస్తున్నాడయ్యా. వేదం చెప్పి యతో వాచే నివర్తంతే తతో అప్రాప్య మనసా సహా అని ఆనాడు వేదం కూడా భగవంతుని యొక్క గొప్పతనాన్ని వడమధురమైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை துயோமாய் வந்து நாம் தூமணத் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையம் பகுதர்வான் நின்றனவும் தீனில் துசாகம் செப்பேலோரன்பாவாய். ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம். ఓం అస్మద్గురుభ్యో నమః. ధనుర్మాస వ్రత మహోత్సవంలో ఐదవ రోజు భగవంతుడి యొక్క సౌలభ్య గుణాన్ని వర్ణిస్తూ పరమాత్మ ఈ లోకంలో అవతరించి ఎవరికీ లభించని వాడు, అందరి వాడు, దొరకని వాడు, అజాయమాన బహుధా విజాయతే అంటూ అనేక విభవ అవతారాలలో స్వామి ఏ రకంగా తన ప్రాభవాన్ని చూపించి ఈ జీవుణ్ణి తనకేసిగా తను ఆకర్షింపచేస్తాడో ఆ లీలలన్నీ చెబుతూ కృష్ణావతారంలో స్వామి రేపల్లెలో వచ్చి యశోదాదేవి యొక్క ఆ గర్భాన్ని ప్రకాశింపజేసి యశోద భక్తికి లొంగి పరమాత్మ భక్త పరాధీనుడు అని చెప్పడానికి పరాకాష్ఠగా దామోదర అనే నామం చేత కీర్తింపబడ్డాడు. అటువంటి యొక్క ఆ నామాన్ని కనుక మనం నోరారా పాడితే చాలు, మన యొక్క పాపాలన్నీ కూడా తీరిపోతాయి, కర్మలన్నీ తొలగిపోతాయి, మన వ్రతం కూడా సాద్గుణ్యం అవుతుందంటూ ఇవాళ పాసురంలో అమ్మ చక్కగా ఈ పాసురార్థాన్ని మనకు విన్నవిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
దేవస్థానం మన మిర్యాలగూడ పట్టణంలో ధనుర్మాస కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఐదో రోజు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ధనుర్మాస కార్యక్రమం అనేది చాలా పవిత్రమైన రోజులు. మీరు ఎంత చక్కగా రోజు ఉదయాన్నే వస్తే అంత మనకు కూడా మనశ్శాంతి, ప్రశాంతత అన్నీ కలుగుతాయి. కాబట్టి అందరు రావడం కూడా జరుగుతుంది. ఈ ధనుర్మాస కార్యక్రమంలో భాగంగా మన ప్రతిరోజు కూడా 9:30కు సుదర్శన హోమం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఆ హోమంలో ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనం తీసుకొని, వేద పండితుల యొక్క ఆశీర్వచనం తీసుకొని మీ యొక్క కోరికలు, మీ యొక్క బాధలు, మీ యొక్క కష్టాలు, మీ ఆరోగ్య సమస్యలు ఉన్నా సుదర్శన హోమంలో ఎంతో చక్కగా పాల్గొంటే మనకు ఆ లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆశీస్సులు మనకు ఉంటాయి. కాబట్టి అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా రేపు మనకు శ్రీ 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 దేవనాథ్ జీయర్ స్వామి వారు మన ఆలయానికి విచ్చేస్తున్నారు. కాబట్టి రేపు మనం అందరం కూడా 10:30 వరకల్లా గోష్ఠి కార్యక్రమం అయిపోయినాక మీరు ఇంటికి వెళ్ళి మీ యొక్క కార్యక్రమాలు మీ వంట గిట్ట చూసుకొని వాళ్ళందరూ కూడా 10:30 11 గంటలకల్లా ఇక్కడ అటెండ్ అయితే మనకు రేపు మళ్ళా అదే సుదర్శన హోమంలో స్వామివారు పాల్గొని మనకు గంట సేపు గోష్ఠి కార్యక్రమం నిర్వహిస్తారు. కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని మనవి. ముఖ్యంగా స్వామివారు వచ్చినప్పుడు మనం ఎంతమంది ఉంటే మన గుడికి అంత కోలాటం. కాబట్టి మనందరం కూడా పెద్ద సంఖ్యలో రేపు స్వామివారు వచ్చినప్పుడు పాల్గొనవలసిందిగా భక్తులకు విన్నపం చేస్తున్నాను.
లక్ష్మీజనాక్షాంగసాక్షాత్ శ్రీవర్తవక్షసే
శివంగరాజ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం.
శ్రియకాంతాయ
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అసంశయ వాసనావాసుదేవతే శ్రీహస్యరామాయ మంగళం. మంగళం. శేషోవాసైనాయ
ஓம் தத்விஷ்ணோः பரமம் பதகம் ததா பஷ்யந்து சூரயः
చక్షురాతతం
வாசுதேவாய தீமஹி
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ஓம் மகாதேவ்யே ச வித்மகே விஷ்ணுபத்னே ச தீமஹி
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ஓம் தனுர்தராய வித்மகே சர்வசித்தே ச தீமஹி
తన్నో హరా ప్రచోదయాత్.
ஓம் மகாதேவ்யே ச வித்மகே ஸ்ரீபோ சఖ్యై ச தீமஹி.
తన్నో నీలా
நீ கேவலங்களை கொள்ளாமல் போகாது.
கோவிந்தா இத்தைக்கும் மேலே மனத்தைக்கும் மேலே விளக்கும் உந்தன்னோடத்தாமே யாவா மனக்கு நாம ஆட்செய்வோம் மத்தே நந்தா மங்கள் மாத்தே வரும். செங்கத்தமிழ் மாலை முப்பதும்
அவனை பெண்கள் நலமகத்த சேரையார் சென்றிரை சொன்னார்.
செங்கத்தமிழ் மாலை முப்பதும்
முப்பதந்தப்பானே
இங்கு பரசிறை இரண்டு நாள் வரைத்தோர் செங்கந்திரவாக்க செல்வ திருமாலா திருவருள் பெற்று
மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தனில் தோன்றும் மணிவிளக்கை காயை குடல் விளக்கும் செய்த தாமோதரனை தூயோமாய் வந்துனா பூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போழ பிழையும் புகுதருவா நின்றனவும் தீனில் பூஷாகம் செப்பு ஏலோர்பாவாய்.
மாயனை மன்னவனை கருணை தூய யமுனை பிரானை ஆயர் குலத்தில் தோன்றும் மணிவிளக்கை காயல் குடல் விளக்கம் செய்த தாமோதரனை துயோமாய் வந்து நான் திருமணத்தோவித்ததோ வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போகரும் பாண்டியே விஸ்வம்பராம் தோளாம் வந்தே ஸ்ரீரங்கநாயகி ஆண்டாள் திவ்ய
జై శ్రీమన్నారాయణ. సర్వదేశ దశాకాలే సవ్యాపరాక్రమ
గోదాదేవి కథం గమన్యసులభా సాధారణా శ్రీరసి
కరాహం కావేరీ శ్రీరంగం సాక్షాత్ సింహాసనం శ్రీగౌరం పురుషోత్తమ.
గోవింద గోకులనంద.